ఆలస్యం ఈ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ రెజిన్ రెసిన్ ఏంటి మా ఇంట్లో వాళ్ళు అంటే ఫస్ట్ టైం కదా ఫస్ట్ టైం అంటే వీళ్ళకి నిన్న అచీవ్మెంట్స్ అన్ని కూడా దే ఆర్ గుడ్ కానీ నేను చూసిన వాళ్ళ దాంట్లో ఎక్సైట్మెంట్ ఏంటంటే బిగ్ బాస్ నేను ఆడుతున్నారో వాళ్ళు ఆడుకున్నారో అర్థమైతలేదు నాకు అంటే సి నెంబర్ ఆఫ్ థాట్స్ ఉంటే వాళ్ళకి ఇక్కడ లోపల ఏం జరిగిందో ఎవ్వరికి తెలియదు మాకే సరిగా తెలియదు బయటికి వచ్చి నువ్వు ఉన్నావా లేదా నీ వీడియోలు ఈరోజు వస్తున్నాయి రివ్యూస్ వస్తున్నాయి అంటే నేను షాక్ అయితే అరే మేము ఆల్రెడీ పది రోజుల ఉన్నాం మీకంటే మీరెంత చెప్పినా మాకు ఇరిటేషన్ ఉంటుంది తప్ప మేము మీ స్టేజ్కి రాలేము సింపుల్ ఒకటే చెప్పా ఎపిసోడ్ చూస్తూ ఎంజాయ్ చేయండి నేను కనిపించారా హ్యాపీ ఫీల్ అయ్యింది రీచ్ ఎలా ఉందో చూసుకోండి అంతే అంతకుమించి నువ్వు క్వశ్చన్ అడిగినా కూడా నేను ఆన్సర్ చేయలేను ఎందుకంటే నాకు ఏం తెలియదు కాబట్టి అంతే కదా ఇంకా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట తెలీదు అన్న అది ఏం చెప్పారు నీకు ఏం చెప్పలేదు ఎలిమినేట్ అయిపోయారు ఎలిమినేషన్ ఇస్ డన్ యు ఆర్ డన్ దాని తర్వాత మళ్ళీ ఒక మా అసలు ఎవరు వచ్చి మాట్లాడింది కూడా లేదు నన్ను మళ్ళీ తీసుకుంటే ఒక ఫుల్ స్టాప్ అయిపోయింది అన్న మళ్ళీ స్టాప్ మళ్ళీ తీసుకుంటే తీసుకుంటే అదృష్టమే అది అంటే సి మేబీ పబ్లిక్ నిజంగా కావాలి అనుకుంటే నిజంగా ఓటింగ్ ఉంది అనుకుంటే విల్ ఇప్పుడు నువ్వు ఓటింగ్లో ఉంటావా ఓటింగ్ ఉండదు ఎందుకంటే ఓటప్పలు ఇచ్చాను ఓటపిలు సంపాదించి బట్ ఈ ఫైవ్ ఎపిసోడ్స్ అయితే ఉంటాయి కదా దాని ఓటింగ్ అన్నా ఉంటుంది కదా సో అదే చెప్తున్నా దర్ ఇస్ నో క్లారిటీ ఇప్పుడు మాకు కానీ వాళ్ళకు కానీ మాకు ప్రాపర్ ప్రోటోకాల్ అనేది మేము ఉంటామా లేదా అనే సెకండరీ బట్ నేను జర్నీ ఎంజాయ్ చేశాను షూటింగ్ వెరీ హ్యాపీ అంటే సెలబ్రిటీస్ తోటి ఇప్పుడు నవదీప్ గారు కానీ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ మాట్లాడినప్పుడు కానీ నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు కానీ అభిజిత్ నా కోసం స్టేజ్ దిగి వచ్చి ఐ బ్యూటిఫుల్ మెమరీస్ అవి షేర్ చేయను యూ విల్ వండర్ యాక్చువల్లీ ప్రసన్న ఇన్ని చేయగలుగుతాడా అంటే నా అన్ని టాలెంట్స్ ఉన్నాయో మీకు కనిపిస్తుంటావిల్స్ ఏం చేయలేడు కాదు అన్ని చేయగల సో నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్ళలేదు కాబట్టి వస్తే నా అదృష్టం రాకపోతే ఇక ఐఎమ్ హ్యాపీ విత్ దిస్ చలో అట్లీస్ట్ ఫ్యూ పీపుల్ ఆర్ దేర్ హు ఆర్ ఎంజాయింగ్ మీ అనేది నాకు అనిపిస్తుంది అది అన్న ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు స్టేజ్ మీదకి జడ్జ్మెంట్ ఎలా ఉందన్న రైట్ రైట్ వేలో తీసుకున్నారని అనుకుంటున్నావు రైట్ వే అన్న అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇట్స్ వే ఎందుకంటే నాకు తెలిసి పాత అన్ని కూడా మైండ్ లో పెట్టుకునే దే టు అ ప్రాపర్ జడ్జ్మెంట్ అంటే ఎవర్ ఫిట్ యువర్ నాట్ అనేది అంటే ఇది ఒక్కదాంతో అయిపోలేదు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారన్నా ఇప్పుడు ఒక దాంతో ఫైనల్ చేయలేదు ఎవరిని మరీ ఎక్స్ట్రీమిటీ ఉంటే ఫస్ట్ రౌండ్లో తీసేసారు కానీ బెస్ట్ అనిపించిన వాళ్ళని వాళ్ళు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారు అన్ని ఇచ్చారు సెలక్షన్ ప్రాపర్స్ అంటే యూ హావ్ టు ప్రూవ్ యువర్ సెల్ఫ్ ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ లేను కాబట్టి ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంప్రెస్ అయ్యారు కాబట్టి టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాను డైరెక్ట్ సో ఆ నాకు సిచ్యువేషన్ రాలేదు సో వాళ్ళ ఫీలింగ్ మనం చెప్పాలంటే టాప్ ఫైవ్ నన్ను డైరెక్ట్ టాప్ ఫైవ్లో పంపించారు అప్పుడు ఓకే అగ్ని పరీక్షకి అచ్చా అచ్చా టాప్ ఫైవ్ అంటే ఇంక లోపలికే కదా బిగ్ బాస్ కి కాదు కదా ఓకే ఇందులో టాప్ ఇందులో టాప్ ఫైవ్కి వెళ్ళే వాళ్ళు బిగ్ బాస్ లోకి వెళ్తారు అది రాంగ్ క్యాల్కులేషన్ కాదా అట్లా అనుకుంటే ఎప్పుడో కాలు మీద కాలు వేసుకొని అలా కూర్చుంటుండే అట్లా కాదు కదా అంటే యు ఇంప్రెస్ దేర్ బట్ యు హావ్ టు ఇంప్రెస్ ఇంకా నీకు వస్తాయి ఓకే ఎందుకంటే వాళ్ళు ఏ పరంగా చూస్తే నాకు తెలియదు నాకు నా పరంగా గివెన్ మే బెస్ట్ అని నా ఫీలింగ్ ఉండే వాళ్ళ పరంగా వాళ్ళకి ఏం నచ్చలేదు అని నేను జడ్జ్ చేయలేను వాళ్ళని ఎందుకంటే వాళ్ళు చెప్పింది రైట్ బిందు మాధవి బిందు మాధవి విషయం వస్తే అండ్ ఆ మాస్క్ మ్యాన్ మాస్క్ మ్యాన్తో నువ్వు మాట్లాడేవా మాట్లాడాను మాట్లాడా మాస్క్ మ్యాన్ కన్వర్జేషన్ అండ్ బిందు మాధవి కన్వర్జేషన్ చూసావా ఎపిసోడ్ ఇప్పుడు మీ ఎపిసోడ్లో చూసుకున్నావా నేను యాక్చువల్లీ నేను ఫార్వర్డ్ చేసి చూసాను ఎందుకంటే నైట్ రిలీజ్ కదా ట్వెల్వ్ ఓ క్లాక్ రిలీజ్ ఇప్పుడు సి బేసికల్ ఇన్స్టాగ్రామ్ లో వస్తుంది అదే ఫాలో అవుతాను వాట్ ఆల్ దస్ హ్యాపెండ్ నేనైతే ఇప్పుడు నైట్ అన్ని ఎపిసోడ్ చూడడం కానీ నా ఎపిసోడ్ చూసి పడుకునే లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మీరు మీ ఎపిసోడ్ చూసుకుని ఆపేస్తావు లేదు లేదు ఐ సీ ఎవ్రీథింగ్ కానీ నాకు అంత టైం దొరకలేదు ఈరోజు ఇప్పుడు నేను మార్నింగ్ నైట్ ట్వెల్వ్ అయిపోయింది రిలీజ్ అయ్యేసరికి నేను చూశాను పేరెంట్స్తో కొద్దిగా టైం స్పెండ్ చేసి నేను వాడుకున్నాను లేటర్ లెటర్ నేను అన్ని ఎపిసోడ్ చూడడానికి టైం దొరకలేదు ఈరోజు యాక్చువల్లీ మోస్ట్ ఆల్ రేపు ఆర్ ఎల్ కూర్చొని ఓకే ఐ వాచ్ ఎవరింగ్ సెలక్షన్స్ ప్రాసెస్లోకి నేను ఫస్ట్ ప్రాసెస్లోకి వస్తా ఎలా కాంటాక్ట్ అయ్యారు బ్రో నేను వీడియో పెట్టంగానే లేదు డైరెక్ట్ జూమ్ కాల్ జూమ్ కాల్ సేమ్ ప్రాసెస్ ఐ మీన్ మన వీడియో చూసి దట్ ఈస్ అ ఫస్ట్ అప్రూవల్ సో వాళ్ళకి నచ్చితే మనం సీరియస్ గానే జెన్యున్ ఉన్నామా లేదా అని వాళ్ళకి తెలిసిపోతుంది సో ఐ మీన్ వాళ్ళు అంత మందిలో వాళ్ళు పిక్ చేయాలన్నా కూడా కష్టమే సో సమ్ యూనిక్నెస్ ఉండాలి కాబట్టి జూమ్ కాల్ అయిపోతుంది కాల్ నెక్స్ట్ గ్రూప్ టాస్క్ గ్రూప్ డిస్కషన్ అక్కడ కూడా పర్ఫామ్ చేయాలి అక్కడ కూడా పర్ఫార్మ్ చేయకపోతే నిల్లు ఈ పది రోజులు మీరు ఉండిపోయారు అక్కడే వాళ్ళ దగ్గర పది రోజులు వాళ్ళ దగ్గర ఫోన్లు ఉన్నాయా ఫోన్ లేవు బ్రో మా దగ్గర ఇప్పుడు అర్థమైందా బిగ్ బాస్ లో ఉన్న దగ్గర ఫోన్లు ఉండవు అడ్వాంటేజ్ బ్రో అదొక అడ్వాంటేజ్ నేనే అంటే బిగ్ బాస్ లో ఉన్న వాళ్ళ దగ్గర ఫోన్లు వాడతారు అంటే అసలు ఫోన్లు వాడతారు అని అంటుంటారు కదా అర్థమైందా లేదు బ్రో ఇప్పుడు ఫోన్ ఇచ్చేది ఉంటే నువ్వు ఇక్కడ పబ్లిసిటీ అక్కడక్కడ స్టార్ట్ అయిపోద్ది ఇంకోటి ఏంటంటే దట్స్ బెస్ట్ థింగ్ నువ్వు పర్సన్ ఉంటుంది ఫోన్ ఉంటే నువ్వు వాడి గురించి నువ్వు ఏం తెలుసుకుంటావు బ్రో ఏం తెలుసుకోలేము అంటే నేను చెప్తున్నా చాలా మంది సోషల్ మీడియాలో అసలు రియల్ గా జరుగుతుందా షో అసలు ఇది అవుతుందా నిజంగా ఫోన్లు ఉంటాయా ఫోన్లు వాడతారు అంటే కామన్ కామన్ఆర్స్ అందరికి అలాగే అనుకుంటారు కదా బ్రో లేదు ఫోన్స్ ఇచ్చేది ఉంటే మీరు మీరు చెప్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది అంటే ఫోన్స్ మన దగ్గర ఉండవు హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకొక పాయింట్ ఎవరు కూడా వాళ్ళది వాళ్ళు తోకం బయట వేసుకోవాలనుకోరు కదా ఫోన్లు పెట్టుకొని అంతే తెలిసిపోతుంది అక్కడ అందరి మైండ్ సైడ్ నలభై మంది కెమెరా తెలుసు ఉండవు అది సింపుల్ లాజిక్ అది మంది పెద్ద సెట్ లో ఉన్నప్పుడు లీక్స్ వస్తే అని తెలిసినప్పుడు ఫోన్ పెట్టుకుంటారు ఈ బేసిక్ తెలియక చాలా మంది అలాగా ఇప్పుడు వచ్చిన ఎవరైతే కామనర్స్ ఉన్నారో నలభై ఐదు మంది కామనర్స్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా

ఎందుకని ఏం లేదు సో సో దెర్ ఇస్ అ డిఫరెన్స్ ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు కానీ ఈ బేసిస్ పైన అంటలేను దిర్ ఇస్ అ డిఫరెన్స్ బిట్వీన్ అ కామనర్ అ సెలబ్రిటీ ఓకే సెలబ్రిటీ కానంత వరకు ఈజ్ అ కామనర్ ఎందుకు చెప్పనా ఇప్పుడు సెలబ్రిటీ అనేది ఫ్యాన్ బేస్ ఇప్పుడు ఆ బేస్ రావాలనుకో వాళ్ళు దేనికంత తెగిస్తారు వీళ్ళంతా నీ మామూలు ఎట్లా చెప్పాలి ఇది ఇప్పుడు నేను నేను కొన్ని నేను మాట్లాడుతున్నాను అన్న ఇప్పుడు నా పద్ధతి చాలా మంది నచ్చుతుంది ఓకే నా పద్ధతి నచ్చుతుంది నేను నేను చూసే వీడియోలు నచ్చితే వాళ్ళకి సో దే ఆర్ వాళ్ళతో నేను నేను డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేయకపోయినా కూడా దే ఆర్ లైకింగ్ మై కంటెంట్ అండ్ ఆల్ సో నా అట్లనే మన ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ కూడా తన ఉంటారు అన్న దాంట్లో సో ఐ డోంట్ థింక్ సో ఇన్ఫ్లుయెన్సస్ కామనర్స్ అనేది అది కామనర్స్ కిందకే వస్తుంది అన్న ఇది డైరెక్ట్ సెలబ్రిటీ తీసుకోవడం వేరు బి ఐ డోంట్ థింక్ సో దట్ డజన్ మేక్ ఎనీ నాదే తీసుకోండి ఎగ్జాంపుల్ నాకు ఫ్యాన్ బేస్ లేదు బయట ప్రసన్న అంటే ఈజ్ గుడ్ ఇప్పుడు ప్రసన్నకు ఉన్న ఫాలోయింగ్కి నా నా వీడియోలోకి రీచ్ కూడా ఎక్కువ పోదు టూ పాయింట్స్ ఇప్పుడు నువ్వే చెప్పావు ఒక ఒక పాయింట్ ఏమన్నా అంటే ఫస్ట్ ఫస్ట్ అడిగినప్పుడు యా అంటే అనుకోను కామనర్సా అంటే అనుకోను అన్న అని అనుకోను అన్నప్పుడు నీ మనసులో ఒక పాయింట్ ఉంటుంది లేదు అంటే సి మనకంటే ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది అనుకోవచ్చు ఇవన్నీ కమ్స్ టు ఓటింగ్ ఓ సంథింగ్ లేకపోతే వాడే కామన్ అర్యా కదా ఆ కామన్ అర్గా అవుతుంది వన్ ఆఫ్ ది ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు కామన్ అన్ అంటే ఎవరు నార్మల్ పర్సన్ కెమెరా మ్యాన్ తీసుకుని అంటే కామన్ ఫిఫ్టీ ఫార్టీ అలా ఏమైనా నీ ఒపీనియన్ అలా ఏం లేదు లేదు ఫిఫ్టీ ఫార్టీ ఇప్పుడు కంపీట్ చేయడానికి ఎవరైతే లేదు సెలబ్రిట్ తో కొట్లాడాలా ఎవరైతే నువ్వు కాదు మైండ్ తాటే ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎవరు ఎదురుగా ఉన్నా కూడా నువ్వు కొట్టలాడటం ఇంపార్టెంట్ ఆర్ యు యాఫ్ టు ప్రూవ్ యువర్ సెల్ఫ్ అది ఏదున్నా కూడా ఇప్పుడు అంతమంది ఉన్నా కూడా దేవర్ పీపుల్ హూ కుడెంట్ పర్ఫామ్ ఆల్సో సో ఆబ్వియస్లీ ఇప్పుడు ఎక్స్ట్రీమిటీ ఉంది నాకు అని అనుకుంటే దాన్ని ఏం చేయలేము ఓకేనా అంటే మైండ్ సెట్ ఉంటుంది కొంతమందికి మనకు ఉన్నారు మనలో మనం గెలిపిస్తారు అనుకోవడం అది మిస్కన్సెప్షన్ ఇప్పుడు నేను ఫ్రాంక్ చెప్తున్నా టూ డేస్ నుంచి నేను నా వీడియోస్ చూస్తున్నాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పబ్లిక్ రియాక్టింగ్ టు మీ లైక్ దట్ నా ముందు కూడా రియాక్ట్ అయ్యేటోళ్ళు ఇది చాలా డిఫరెంట్ ఇది సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని రాత్రి నాకు ఇన్ని ఫాలోవర్స్ పెరిగిపోతే తిరిగి ఎనిమిది వందల మంది అన్న ఇప్పుడు బయట ఇప్పుడే గుర్తుపెట్టారట బయట